Happy birthday. Happy birthday.
Happy birthday to you, Somu.
నా, నా, ఇటు చూడన్నా.
సోమన్న, ఇట్లా చూడు.
నా. అది పులార్ మేసే. ఇట్లా, అది.
అవును, అనుభవం ఉండాలనే.
ఆరమే, ఆరమా. అట్లే పట్టు. నా, పట్టుకోనా.
చిన్న నన్ను పో. దీంట్లో చెంగారెడ్డి కనిపించలేదు నా సెల్లులేమే. ఇప్పుడు కనిపిస్తానన్నా. నా, నా, అట్రా అన్నా. నో. అట్లా. కొంచెం పక్కకు రావాలన్నా. నా ఫ్రేమ్ సరిపోదునా? నా ఫ్రేమ్ సరిపోదు కొంచెం. అట్లా. ఓకే.
అదే పెడతాను.
ఓ, చిన్న.
బుజ్జమ్మ కూడా కొంచెం పెట్టరా సోము.
సోము, చెంగారెడ్డి కొంచెం పెట్టాలా? కేక్ తినలే నిజంగానే. తినలే, దేవుడు సార్ తినలే. నువ్వు తినలేదు. నువ్వు తినలేదు, మా అమ్మ సార్ తినలే.
తీయడా.
అది అవును,
ఏ వద్దురే.
ఎగ్జామ్ పెట్టింది.
బాడే ఎవరిదినా?
ఏ లక్ష్మీపతి
ఓకే. ఇంకెవరు?
తినరా నువ్వు రా దగ్గర.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
తినండి
ఏ సీనా బెటరా
జరా.
ఓకే,
వద్దు.
చాలు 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 చాలు
అన్నకు పెట్టు.
చాలు తీసుకురా.
అవును
ఏం బా తినేం బా కరెక్ట్. తిన తిన పెట్టా బా. ఏ స్వీట్ పెట్టరా తిన.
సీనా బెటరా సోము
బా గంగిరెడ్డి అమ్మ అంత పొడుగు వస్తున్నాడు కెమెరాలా.
గంగిరెడ్డి
ఓకే.
బా గంగిరెడ్డి గిరాకులు ఇచ్చేది చెంగారెడ్డి చెప్పి బాధపడినా. రెడ్డిని ఎంకరేజ్ అయ్యా చెంగారెడ్డి మాట్లాడు మళ్ళీ.
లేదు, ఆర్డర్లు ఉన్నాయా గంగిరెడ్డిగా? అది అన్న ఇస్తేనే చెప్తా.
మాట్లాడా సార్ 2 నిమిషాలు. రాయో లక్ష్మీపతి లేకుండా నేను మాట్లాడను.
వస్తాడు అన్న కూడా వస్తాడు.
ఇప్పుడు నువ్వు ఓకే.
అన్న ఆడపోడు, అన్న కూడా వస్తాడు.
ఎవరు రాయో.
అయింది మళ్ళీ ఏంది సార్?
మన శ్రీనివాసులు గారు కొంచెం వెనకాలకు వచ్చేయండి.
మరి రాదు అంత వస్తే
వస్తుంది
ప్రెసిడెంట్ లేకుండా
నేను వస్తాను, మీరు పో పక్కకు పోండి సార్, మీరు పోండి.
అవినీతి
అవినీతి నిర్మూలన సేవా సారీ.
సింపుల్ అయిపోయింది.
ఓకే.
మా తమ్ముడు సోమశేఖర్ జిల్లా యువజన అధ్యక్షుడు, అవినీతి నిర్మూలన జాతీయ అవినీతి నిర్మూలన సంస్థ గారికి ఈరోజు జన్మదినం జరుపుకోవడం చాలా శుభదాయకం. అందరి వాడు కుల మతాలకు అతీతంగా ఏ వ్యక్తికి ఏ సమస్య ఉన్నా ముందుండి అన్ని కార్యక్రమాలను వెంటుండే వ్యక్తి మా సోమశేఖరు. ఎంతోమందికి ఆపదల్లో కాపాడిన వ్యక్తి. అతనికి ఉన్నా లేకపోయినా 10 మందికి సహాయం చేయాలన్న మంచి గుణం ఉన్న మా శిష్యునికి ఈరోజు జన్మదినం జరగడం, ఇంతమంది వాళ్ళ యొక్క శ్రేయోభిలాషులు రావడం అందరికీ చాలా సంతోషం. వారికి వాళ్ళ కుటుంబానికి భగవంతుని ఆశీర్వాదంతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ సోమశేఖర్కి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. తెలుసు
అవినీతి నిర్మూలన సంస్థ ఉపాధ్యక్షులు, జిల్లా యూత్ ప్రెసిడెంట్ అయినటువంటి నా తమ్ముడు సోమశేఖర్ గారికి 38వ సంవత్సరం పుట్టినరోజులో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళ మిత్ర బృందానికి అంతా కూడా నా యొక్క ధన్యవాదాలు.
జిల్లా అధ్యక్షుడు.
ఇంకా కూడా ఎన్నో ఉన్నతమైన పదవులు అవరోధించాలని చెప్పి సోము అందరి వాడు, కుల మతాలకు అతీతంగా అందరినీ ఆప్యాయంగా సోము అంటే నేను ఉన్నానన్నా అని చెప్పి తక్షణం పలికేటువంటి సోము. మరియు ఇతను సుబ్రహ్మణ్యము సీనన్న అడుగు జాడల్లో నడుస్తూ ఉండేదానికి కూడా ఇంకా కూడా ఉన్నతమైనటువంటి పదవులు వస్తాయని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇంకా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇతనికి తండ్రి కానీ తండ్రి ఉన్నటువంటి మా కలగడ్డూరు పెద్ద ఆయన, ఆయన అడుగుజాడల్లో, సీనన్న అడుగుజాడల్లో నడుస్తున్నాడు కాబట్టి ఇంకా కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఆపద్ బాంధవుడు, అందరివాడు, అందరి శ్రేయోభిలాషి, ప్రతి ఒక్కరి సమస్యను తన సమస్యగా భావించే మంచి మనసున్న వ్యక్తి, జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ, ఇతర శ్రేయోభిలాషులు, నాయకులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, మిత్ర బృందం వచ్చిన దానికి కూడా వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. భవిష్యత్తులో ప్రజా పోరాటాలు చేయడం వల్ల ఇతనికి, సోము గారికి జిల్లా అధ్యక్షుల పదవిని ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇతను ప్రజా సమస్యలపైన, యువజన సంఘాలపైన, యువజన సమస్యలపైన నిరంతరము పోరాటం చేస్తే ఇంకా కూడా స్టేట్ కమిటీకి కూడా పోయడానికి అవకాశం ఉంది అని చెప్పేసి కూడా భావించుకుంటూ మరోసారి మన సోము గారికి ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
బాణముల వంటి వారు, మనమందరూ కూడా యవ్వన కాలంలో పుట్టినటువంటి వారు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు అనేది దైవ సందేశం చెబుతుంది. ముఖ్యంగా ఎవరైతే దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తారో వాళ్ళు హెచ్చింపబడతారు, అనేక విధాలుగా, అనేక పర్యాయాలుగా హెచ్చింపబడతారు. కాబట్టి తమ్ముడు సోమశేఖర్ ఈరోజు జన్మదిన శుభాకాంక్షల కొరకు ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళ మిత్ర బృందానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. అదేవిధంగా ఈ మానవ హక్కుల సంఘంలో యూత్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడినటువంటి సోము గారికి ఇంకా అంచెలంచెలుగా ఎదగాలనే ఆలోచనతో ఇలాంటి పుట్టినరోజులు ఇంకా మరి ఎన్నో జరుపుకోవాలని ఆశిస్తూ తెలియపరుస్తూ ముఖ్యంగా సోము గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా 38వ జన్మదినోత్సవ శుభాకాంక్షలకి అందరూ వచ్చిన నా శ్రేయోభిలాషులకి, నా మిత్రబృందానికి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. అదేవిధంగా నాకంటూ ఒక గుర్తింపు ఇచ్చిన డివి మునిరత్నం సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, నాకుంటే లక్ష్మీపతి యాదవ్ కానీ, చెంగారెడ్డి కానీ, ఆనంద్ రెడ్డి కానీ, పార్థ కానీ నాకు ఎంతో ముందుండి నేను బాగుండాలనేసి వాళ్ళు ఎప్పుడూ నిరంతరం కృషి చేసేవాళ్ళు. వాళ్ళు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఇంతమంది నా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా బైరెడ్డిపల్లి మండలంలో కానీ, గంగవరంలో కానీ, పెద్ద పంజాన్లో కానీ ఇంకా 6-7 గంటలకు రమ్మంటున్నారు. జిల్లా వ్యాప్తంగా కూడా నా పుట్టినరోజు జరపడం జరుగుతూ ఉంది. నా శ్రేయోభిలాషులు వాళ్ళందరూ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రోజు మా తమ్ముడు గారు సోము గారు అంటే ఒక అభిమానము, ఒక తమ్ముడుతో అక్క తమ్ముడు మాదిరి మేము ఇద్దరు జాతీయ మానవ హక్కుల్లో వర్క్ చేస్తూ ఉన్నాము. 38వ సంవత్సరము మా తమ్మునికి సోము సార్కి బర్త్డే చేస్తూ ఉన్నాము. చాలా మంచి రోజు.
జాతీయ మానవ హక్కుల నిర్మూలన, సారీ సార్, అందరికీ నమస్కారము. ఈరోజు జాతీయ మానవ హక్కుల అవినీతి నిర్మూలన సంస్థ నందు డిస్టిక్ ప్రెసిడెంట్, యువజన డిస్టిక్ ప్రెసిడెంట్ అయినటువంటి సోమరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. తన కోసం కాకుండా ప్రజల కోసం ఎక్కువ కష్టపడుతున్నాడనమాట. మన తన భేదం లేదు, చిన్న పెద్ద భేదం లేదు, తర్వాత జాతి మత భేదం లేకుండా తనకు తోచిన సహాయం చేస్తూ 10 మందికి సహకారం అందిస్తూ అందరూ ఒకే తాటిపైన ఉండి ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని కోరుకునేటువంటి మనస్తత్వము మా సోమరాజు గారిది. అదేవిధంగా ఉన్నత పదవి కోసం కాకుండా ఉన్నత సేవ చేయాలనే భావన తనది. కాబట్టి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని 10 మందికి ఇంకా సేవ చేయాలనేసి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యము ఐశ్వర్యాలు కలిగించాలనేసి కోరుకుంటున్నాను.
అయిన సోమరాజు గారి జన్మదిన వేడుకలకి ఇక్కడ విచ్చేసినటువంటి అందరి పెద్దలకి నా యొక్క నమస్కారాలు. సోమరాజు అని ఒక యూత్ జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నుకున్న తర్వాత దానికి ముందు కూడా కానీ అన్ని విషయాల్లోనూ అందరికీ ఆపదలు ఆదుకుంటూ ఎక్కడెక్కడి నుండి విచ్చేసిన కడగా వాళ్ళని కూడా అన్నిట్లోనూ ఆదుకుంటూ ఉన్నాడు. కాబట్టి అందరి ఆశీర్వాదాలు సోమరాజుకి ఉండాలని ఈరోజు 38వ పుట్టినరోజు సందర్భంగా అందరి ఆశీర్వాదాలు ఉండాలని మరి మరి కోరుకుంటూ సెలవు.